మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఇంట్లో ఇల్లాలికి భర్తకు జ్ఞానం ఉంటే, తల్లికి తండ్రికి జ్ఞానం ఉంటే అయ్యా ఆ కుటుంబం వెలుగుమయమై ఉంటుంది. అశాంతి అసమాధానం ప్రభువా పారిపోతుంది. ప్రతి భర్తను, ప్రతి భార్యను, ప్రతి తల్లిని, ప్రతి తండ్రిని ఇంట్లో నాయన జ్ఞానంతో నింపండి. ఇంటి బయటకు వచ్చి పనిచేస్తున్న చోట నాయన మీ జ్ఞానం కలిగి పనిచేస్తే ఉన్నత స్థితికి నువ్వు మమ్మల్ని తీసుకెళ్తావు. శ్రద్ధ గలవాడు పుష్టిగా ఉంటాడు, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, శ్రద్ధ గలవాడు ఏలుబడి చేస్తాడు. అంతేగాని నాయన ఎక్కడ వేసిన గొంగలి అక్కడ వేసినట్టుగానే అడుగంటిపోయిన జీవితం జీవించడు. శ్రద్ధ కలిగి పనిచేసే, బుద్ధి కలిగి పనిచేసే, జ్ఞానం కలిగి పనిచేసే నాయన ఆత్మీయత మాకు దయచేయండి. తెలుసో తెలియకో చేసిన ప్రతి తప్పును, ప్రతి పాపమును క్షమించమని, మా కళ్ళను మా ఒళ్ళును నీ రక్తములో కడిగి పవిత్రపరచమని యేసు నామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.